సంపూర్ణ చంద్రగ్రహణం భాద్రపద పౌర్ణమి ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు శతభిష నక్షత్రము కుంభరాశిలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము భారతదేశంలో ఏర్పడుతుంది. ఏడవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు. చంద్రగ్రహణ స్పర్శకాలము రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు, నిమీలన కారణము పదకొండు గంటలకు, మధ్యకాలము పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకు, ఉన్మీలన కాలము పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు, చంద్రగ్రహణ మోక్షకాలము ఒకటి గంటల ఇరవై ఆరు నిమిషాలకు, చంద్రగ్రహణ ఆద్యంత పుణ్యకాలము మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు. చంద్రగ్రహేతు ప్రహర త్రయం అను ధర్మశాస్త్ర వచనం ప్రకారము గ్రహణానికి ముందు మూడు ప్రహణములు అనగా ముందు తొమ్మిది గంటల వేద కనుక ఉదయం పదకొండు గంటల లోపుగా శ్రాద్ధాదులు ఆబ్దికాలు ఆచరించి మరియు భోజనాలు అన్నీ కూడా ముగించుకోవలను. బాలా వృద్ధాతుర విషయేతు సార్ధ ప్రహరాత్మకో ముహూర్తత్రయాత్మకో వా వేద అను ధర్మశాస్త్ర వచనం ప్రకారము బాలులు, వృద్ధులు, రోగపరమైన వారికి గ్రహణానికి ముందు మూడు ప్రహణలు మాత్రమే వేద ఉంటుంది కనుక రాత్రి ఏడు లోపులు ఆహారాదులు తీసుకోవచ్చును. యస్య త్రిజన్మ నక్షత్రే గ్రస్యతే శశిభాస్కరౌ తజ్జాతానాం భవేత్పీడ ఏ జనాః శాంతివర్జితాః జన్మ సప్త అష్టరిపాంఖ దశమస్తే నిశాకరే దృష్టోరిష్టః ప్రదో రాహుః జన్మవృక్షే నిధానేపిచ. అనగా ఈ గ్రహణము ఏ నక్షత్రం వారికి ఏ రాశి వారికి ఇబ్బంది కలిగిస్తుంది? పూర్వాభాద్ర, పునర్వసు, విశాఖ నక్షత్రముల వారికి, కుంభరాశి వారికి, సింహ, కర్కాటక, మీన, మకర, వృషభ రాశుల వారు మరునాడు గ్రహణ శాంతి చేసుకోవలను. మరి గ్రహణ శాంతికి ఏం చేసుకోవాలి? చంద్రుడికి రాహువుకు జప తర్పణ హోమాలు మరియు చంద్రుడికి బియ్యము, రాహువుకి మినుములు, తెలుపు వస్త్రము, చంద్ర ప్రతిమ, సర్ప ప్రతిమ, ఆవు నేతితో నిండిన కంచు లేదా రాగి పాత్ర దానం ఇవ్వవలను. మరి ఇది ఇచ్చుకోలేని వారు ఇంద్రో నలో దండధరశ్చ వృక్షః ప్రచేతసో వాయు కుబేర ఈశాః మజన్మ వృక్షే మమ రాశి సంస్థే సోమో పరాగం శమయంతు సర్వే అను శ్లోకాన్ని చదువుతూ అశ్వత్థ వృక్షాన్ని దర్శిస్తే దోష ప్రభావము ఉండదు. మరి ఈ గ్రహణం యొక్క ఫలితం ఎలా ఉండబోతుంది? పాలకులకు, ప్రముఖులకు దొంగలకు, పశ్చిమాది వాసులకు నష్టం కలుగుట, భ్రూణ హత్యలపై వివాదాలు పెరుగుట, వ్యవసాయ భూములు ధరలు పెరుగుట, నదీ తీర ప్రాంతాల్లో ఇబ్బందులు ఏర్పడుట, ధరలలో మార్పులు వచ్చట, మతవాదులు పెరుగుట, ప్రముఖులు ఇబ్బంది కలుగుట, అగ్నిమండలముగా నక్షత్రములచే తైల రసధాతువులకు, భోజన పదార్థాలకు, వస్త్రాలకు ధరలు అధికమవుట, వ్యాపార రంగంలో మార్పులు, సాహిత్య రంగంలో కళలకు మంచి గుర్తింపులు వచ్చుట ఈ గ్రహణం యొక్క ఫలితం ఉండబోతుంది. జై శ్రీరామ్.